నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎలక్షన్ అయిపోయి 1 వీక్ అవుతుంది. ఎలక్షన్కి ముందు Pawankalyan గారు గెలవరు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా Pawankalyan గారు గెలవరు. ఎవరు అంటున్నారు తెలుసా? ఈ చీప్ అంటే వైసీపీ చీప్ ఫెలోస్, పిల్ల Paytm గాళ్ళు అనుకోండి. నిజంగా బాసు మీ నాయకుడు చెప్పాడు why not 175 అని. ఇప్పటికి కూడా అదే మాట అంటున్నాడు. సరే, why not 175 అంటున్నాడు కదా. 175 అన్నప్పుడు మీ నాయకుడు ఎలక్షన్ ఇంకా 2 రోజులు అనగా పిఠాపురంలో మీటింగ్ పెట్టాడు. అక్కడ వంగగీత ఎందుకు ఏడ్చింది? ఏడ్చి నాకు ఓటేయండి, లేకపోతే నేను ఇదే నా చివరి, లేకపోతే నా కట్టెకాలే వరకు నేను ఇక్కడే ఉంటాను, ఈ మాటలు నీకు ఎందుకు వచ్చినాయి బాసు? ఆ ఏడుపు దేనికి? సరే, మీ నాయకుడు చెప్పాడు కదా why not 175 అని. 175లో ఆమె కూడా ఉంటుంది కదా భయ్యా, అంతే కదా. మరి why not 175 అని చెప్పిన మీ నాయకుడు అక్కడ వంగా గీత గారికి ఎందుకు చెప్పలేకపోయారు? మర్చిపోయారా ఏంటి కొంపదీసి? లేకపోతే ఆమె వినలేదా? సారీ, మరి ఆమె ఏడ్చింది కదా. అంటే మీరు కూడా Pawankalyan గారు ఓడిపోతున్నారని మీరు కూడా అంటున్నారు కదా భయ్య. ఒకటి, మీరు ఓడిపోతారని బెట్టింగ్లు గిట్టింగ్లు వేస్తున్నారు మీ పార్టీ వాళ్ళు. సరే, నేను ఒకటే భయం మీ అందరికీ చెప్పేది, Pawankalyan గారు గెలిస్తే మీరు ఏం చేస్తారు అది చెప్పండి క్లారిటీగా. ఇప్పుడు డబ్బు పక్కన పెట్టండి, డబ్బు కాదు బెట్టింగ్ అక్కడ. Pawankalyan గారు ఓడిపోతే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా భయ్య. నేను ఎప్పుడు ఇంకా మైక్ పెట్టుకొని రాజకీయ సంబంధించిన యూట్యూబ్లో కానీ ఎక్కడ అసలు రాజకీయం గురించి మాట్లాడను, అసలు Janasenaparty గురించి కూడా మాట్లాడను. Pawankalyan గారు ఓడిపోతే, గెలిస్తే మీరేం చేస్తారు మీరు చెప్పండి. మీరు ఓ చించుకుంటా ఉంటారు కదా సోషల్ మీడియాలో, ట్విట్టర్ అండ్ ఇన్స్టాగ్రామ్, ఇంకా చాలా చాలా. ఇప్పుడు చెప్పండి మీరు, Pawankalyan గారు గెలిస్తే మీ కార్యకర్తలు ఏం చేస్తారు చెప్పండి. మీరు మాకు ఓటేస్తారా? 2029 మీరే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, మీరు చెప్పండి మీరు ఏం చేస్తారు? ఒకవేళ Pawankalyan గారు ఓడిపోతే, నేను అది చెప్పాను, ఇంకోటి కూడా 2029 నేను వైసీపీకి ఓటేస్తా, మీరు వేస్తారా కళ్యాణ్ గారు ఓడిపోతే?
గెలిస్తే మీరు ఓటేస్తారా 2029? ఓడిపోతే నేను వేస్తాను అంటున్నా. దమ్ముందా? ఇలాంటి ఇప్పుడు దిగండి వర్స్ట్ లాంగ్వేజ్ తోటి ఓ కుక్కల్లాగా. మీరు కుక్, సారీ, డాగ్ కన్నా విశ్వాసం ఉంటుంది. మీరు మీ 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 మిమ్మల్ని మీరు ఎలా సంబోధించాలో కూడా అసలు వేస్ట్ మిమ్మల్ని. సరే, దీన్ని ఒప్పుకుంటారా? అంత దమ్ము ధైర్యం ఉందా? Why not 175 మీ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దానికి మీరు అతనంటే పిచ్చి బట్టి అంటున్నాడు, అంతకు పిచ్చి బట్టి మీరు మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడు నేను చెప్తున్నా, దీనికి ఒప్పుకుంటారా? అంత దమ్ము ధైర్యం ఉంటే యూట్యూబ్ కింద పెట్టండి ఆ మాట. సారీ, అవసరంలా, మీ మనక్ష నమ్ముకొని మీరు చెప్పండి. చెప్పడం అంటే మీ మనక్షతో మాట్లాడుకోండి. ఇది దమ్మున్నోడు మాట అన్నమాట. దీనికి ఓపెన్ ఛాలెంజ్ ఎవరైనా చేస్తారా? చేయండి. అది Pawankalyan గారు గెలవబోతున్నారు. ఈ మెజార్టీలు గిజార్టీలు నేను చెప్పా, పక్కా గెలుస్తారు Pawankalyan, అదైతే పక్కా. మీరేం చేయగలరో చెప్పండి. గెలిస్తే మీరు 2029 మాకు ఓటేస్తారా? ఓడిపోతే నేను వేస్తా. ఇంకోటి కూడా చెప్పా, ఓడిపోతే నేను లైఫ్ లాంగ్ యూట్యూబ్లో రాజకీయాల గురించి మాట్లాడను. మీరు దీనికి ఒప్పుకొని దమ్ము ధైర్యం ఉంటే చేయండి. అది Pawankalyan గారి అభిమాని అంటే ఇలానే ఉంటారు. మీరు ఎలా ఉంటారో నిరూపించండి. ఓకే, జై జనసేన, జై Pawankalyan గారు.